Q9 న్యూస్కు స్వాగతం. PSSM నిజామాబాద్ అధ్యక్షులు advacate సాయి కృష్ణ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఈరోజు నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్లో మరియు PSSM నిజామాబాద్ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్, విశ్రాంత జిల్లా పంచాయతీ అధికారి బొడ్డు దయానంద్ గారు మాట్లాడుతూ, సాయికృష్ణారెడ్డి గారు PSSM నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నిజామాబాద్ జిల్లాలో ధ్యానం, శాకాహార విశిష్టత విస్తృతంగా ప్రచారం చేస్తూ గ్రామ గ్రామాలలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ పిరమిడ్ సొసైటీని ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. ఈ సందర్భంలో ధ్యానులందరూ ఘనంగా సన్మానించి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో PSSM సొసైటీ బాధ్యులు మామిడి లక్ష్మారెడ్డి, చిదురరాజు, పెంబర్తి నారాయణ, రాజారాం, సాయినాథ్, శరత్ చంద్ర, నాగంపేట శ్రీనివాస్, ఇస్సాపల్లి ఉమ్మడి చిన్నయ్య, ధ్యాన బంధువులు తదితరులు పాల్గొన్నారు.
సరే, అందరు ఒకటేసారి మీకు తినబెడితే కష్టమవుతుంది సార్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.